చూడండి పిల్లలు, ఇక్కడ ఒకటి రెండు తరగతి పిల్లలు చందమామతో స్నేహం చేశారంట. కొన్ని రోజుల తర్వాత చందమామ కనిపించకుండా పోయిందంట. ఆకాశం వైపు చూస్తూ పిల్లలు చందమామ గురించి ఒక పాట పాడారంట. మరి ఆ పాట ఏంటో మనం పాడుకుందామా? పాడుతూ ఆడుకుందామా? చందమామరా జాబిల్లిరా,
చందమామరా జాబిల్లిరా,
చందమామరా జాబిల్లిరా,
చందమామరా జాబిల్లిరా,
నాకు అమ్మ ఉందిరా నీకు ఎక్కడుందిరా?
నాకు అమ్మ ఉందిరా నీకు ఎక్కడుందిరా?
చందమామరా జాబిల్లిరా,
చందమామరా జాబిల్లిరా,
మా పచ్చనైన పొలాల్లో ఆడుకుందురా,
మా పచ్చనైన పొలాల్లో ఆడుకుందురా,
మా స్వచ్ఛమైన తెలుగు పాట పాడుకుందురా,
మా స్వచ్ఛమైన తెలుగు పాట పాడుకుందురా.
పాడుకుందురా. చందమామరా జాబిల్లిరా,
చందమామరా జాబిల్లిరా,
మా తాత చెప్పే మంచి కథలు విందువురా,
మా తాత చెప్పే మంచి కథలు విందువురా,
మా అవ్వ చేత గోరు ముద్ద తిందువురా.
మా అవ్వ చేత గోరు ముద్ద తిందువురా.
చందమామరా జాబిల్లిరా,
చందమామరా జాబిల్లిరా,
నీకు మచ్చలుండి మన మధ్య దూరముందిరా, నీకు
నీకు మచ్చలుండి మన మధ్య దూరం ఉందిరా,
ఏ మచ్చలేని మా అమ్మ తోడు ఉందిరా.
ఏ మచ్చలేని మా అమ్మ తోడు ఉందిరా.
చందమామరా జాబిల్లిరా,
చందమామరా జాబిల్లిరా,
నీకు అమ్మ లేదని నువ్వు బాధపడకురా,
నువ్వు అమ్మ లేదని నువ్వు బాధపడుకురా,
మా అమ్మ మనకు అమృతాన్ని పంచుతుందిరా.
మా అమ్మ మనకు అమృతాన్ని పంచుతుందిరా.
చందమామరా జాబిల్లిరా,
చందమామరా జాబిల్లిరా,
చందమామరా జాబిల్లిరా,
చందమామరా జాబిల్లిరా.
జాబిల్లిరా.